మరి ఇస్లాం సహోదరుల యొక్క బోధన కనుక గమనించినట్టయితే పరిశుద్ధాత్మను మరి Mohammed గారితో పోలుస్తున్నారు కదా. వాస్తవానికి పరిశుద్ధాత్మతో Mohammed గారిని పోల్చడం అనేది అది కరెక్ట్ పని కాదండి. ఎందుకంటే పరిశుద్ధాత్ముడు సామాన్యమైన ఆయన ఆత్మ కాదు అన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు అంటే పరిశుద్ధాత్మను గురించిన మరి యేసు ప్రభు వారు ఏదైతే విషయం చెప్పారో ఆ విషయము మరి యోవేలు ప్రవక్త గారు ముందే చెప్పిన ప్రవచనం అది. Mohammed గారు ఏ ఏ ప్రవచనాలు చెప్పారో నాకు తెలియదండి. ఆయన అసలు ఎలా ప్రవక్త అవుతారో కూడా నాకు తెలియదండి. నేను ఆయన గురించి నాకేమీ తెలియదు కాబట్టి నేను ఆయన గురించి మాట్లాడడం లేదు. యోవేలు ప్రవక్త గారు చెప్పిన ప్రవచన నెరవేర్పు అది మనకి యేసుక్రీస్తు వారు చెప్పిన మాటల్లో మనకి ఇక్కడ కనిపిస్తుంది. అదే ప్రవచనాన్ని మరలా యేసుక్రీస్తు వారు మరి పరిశుద్ధాత్మ మీ మీదకి వస్తారు అని చెప్పేసి ప్రవచనం చెప్పారు. ఆ ప్రవచన నెరవేర్పు అనేది మనకి అపోస్తుల కార్యములో మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. 2వ అధ్యాయం మనకి కనుక చూసినట్టయితే ఆ ప్రవచన నెరవేర్పు మనకు కనిపిస్తుంది. ఈ 2వ అధ్యాయంలో ఉన్న ప్రవచనము యోవేలు ప్రవక్త గారు ప్రవచించిన మరి అదే 2వ అధ్యాయం అది ప్రవచన రూపంలో కనిపిస్తుంది. అక్కడ దేవుడు ఏం చెప్పాడు తెలుసా? నా ఆత్మను జనుల మీద కుమ్మరించెదను అని ఉంది. సర్వ జనుల మీద నా ఆత్మను కుమ్మరించెదను అని ఉంది. ఇక్కడ గమనించండి, నా ఆత్మను అంటే దేవుని యొక్క ఆత్మ. మరి అదే విధంగా యేసుక్రీస్తు వారు చెప్పినప్పుడు ఏం చెప్పారు? నా నామమున పంపబోవు సత్యస్వరూపియగు ఆత్మ. మరి సత్యస్వరూపియగు ఆత్మ అంటే ఆయన సత్యమునకు స్వరూపి, ఆయనే సత్యము. మరి అది దేవునికి ఉన్న పేరు. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనములో సత్యస్వరూపియగు ఆత్మ అంటే అది దేవుని నామముగా మనకి కనిపిస్తుంది. అంటే యేసుక్రీస్తు వారు పంపించబోతున్న ఆదరణకర్త మరి ఆయన సత్యస్వరూపియగు ఆత్మ అన్నప్పుడే మనకు అక్కడ అది దేవుని నామముగా మరి దేవుని యొక్క దైవత్వము కలిగిన వ్యక్తిగా మనకు అక్కడ కనిపిస్తున్నారు. దైవత్వము కలిగిన పరిశుద్ధాత్మకు ఈ లోక సంబంధమైన పాపములతో నిండిన కేవలము మానవుడైన మరి Mohammed గారికి పొంతన ఏమన్నా ఉందా అసలుకి? ఆయన సత్య స్వరూపియగు ఆత్మ. యోవేలు గ్రంథములో నా ఆత్మను కుమ్మరింపజేస్తాను. ఈ సత్య స్వరూపియగు ఆత్మ ప్రకటన గ్రంథ ప్రకారము దేవుని యొక్క ఆత్మ అని కూడా మనకి స్పష్టత కనిపిస్తుంది. దేవుని యొక్క నామముగా మనకి ఎంతో స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి పరిశుద్ధాత్ముడు, పరిశుద్ధాత్మ దైవత్వము కలిగిన వ్యక్తిగా మనకు కనిపిస్తుంది. ఇక్కడ మరి ఎట్టి పరిస్థితుల్లోనూ మరి పాప సంబంధమైన మానవుడిగా కనిపిస్తున్న Mohammed గారు ఎట్టి పరిస్థితిలో కూడా దేవునితో పోల్చుకోవడం అనేది చాలా భయంకరమైన విషయం. కాబట్టి ఇస్లాం సహోదరులు దీన్ని గుర్తించాలని నేను మనవి చేసుకుంటున్నాను. Thank you so much.